హైదరాబాద్ జిల్లా సనత్ నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట్ డివిజన్ పరిధిలోని బోయిగుడ IDH కాలనీలోని JNNURM ఇండ్లలో పదవ నెంబర్ బ్లాక్లో ముప్పై ఆరు దళిత కుటుంబాలు సుమారు అరవై సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నాయి. ఉదయాన్నే పుట్టచేత పట్టుకొని కూలికి పోయే రోజువారీ కూలీలే ఎక్కువగా ఈ బ్లాక్లో నివసిస్తున్నారు. వర్షం కురిసిందంటే చాలు పిల్లా పాపలతో ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని బతుకును ముందుకు కొనసాగిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దేశాన్ని సైతం అబ్బురపరిచే విధంగా ఒక్కసారి చూపుని తిప్పినటువంటి ప్రాంతం ఈ IDH కాలనీ. రూపాయి ఖర్చు లేకుండా మూడు వందల తొంభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అప్పటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి ఇక్కడున్న వారికి అందజేసింది. కానీ ఈ ముప్పై ఆరు కుటుంబాలు ఏం పాపం చేశారో తెలియదు కానీ ఒకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిన JNNURM సింగిల్ బెడ్రూమ్ ఇల్లు వీటి పరిస్థితి బాగానే ఉన్నాయని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించ ఇల్లు నిర్మించకుండా వదిలేసింది. ఆ వదిలేసిన కష్టాలే ఈరోజు వీరి ముప్పుకు కారణమవుతున్నాయి, వీరి ప్రాణాల మీదకి తెస్తున్నాయి. చిన్న వర్షానికి నీరు నిలిచి స్లాబులు ఎవరి తలల మీద ఊడి పడతాయో అర్థం కాని స్థితిలో వీరు బతుకుతున్నారు. సోమవారం ఉదయం కూలీకి వెళ్ళి తిరిగి వచ్చేసరికి తమ ఇంట్లో వంటగది పైకప్పు కూలి చిందర వందరగా పడి ఉండడంతో సదరు ఇంట్లో జీవనం సాగిస్తున్న వారు ఒక్కసారి బెంబేలెత్తిపోయారు. ఒకవేళ వారు గనక ఇంట్లో ఉండినుంటే తీవ్రమైన ప్రాణాపాయం పరిస్థితి ఎదురయ్యేది. దిక్కుతోచని పరిస్థితుల్లో స్థానిక నాయకులతో కలిసి మీడియాని ఆశ్రయించారు. ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి దళిత కుటుంబాలను ఆదుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఈ పేదల ప్రాణాలను కాపాడాలని వీరు మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
న్యూ బోయిగూడ, మన పేరు మనమ్మ. New Boiguda I D H colony, block number ten, house number ten. మాది మొత్తం కూలిపోయింది. పిల్లలు మేము పనికని వచ్చే వరకు మొత్తం పడిపోయింది. పిల్లలు లేరు, పిల్లలు స్కూల్కి పోయినరు. వర్షం వస్తే ఏ టైంలో పడుతుందో మాకే తెలియదు. పానాలు అరచేత పెట్టుకొని ఉన్నాము. దయచేసి మీరు మా ఇంట్లో వచ్చి చూసి మాకేదైనా నిర్ణయం చేస్తే మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఎంతమంది ఉంటారు మొత్తం ఈ బ్లాక్లో?
ముప్పై రెండు మంది నా ఇంట్లో ఉన్నారు సార్.
ముప్పై ఆరు మంది అట.
ముప్పై ఆరు మంది,
ఎంతమంది పిల్లలతో సహా మీరు ఉంటారు ఇందులో ఈ కుటుంబంలో?
ఇందులోనా నలుగురు పిల్లలు, ఇద్దరు భార్య భర్త, నలుగురు అంటే నాలుగు మంది.
నలుగురు పిల్లలు, ముగ్గురు పెద్దోళ్ళు, ఏడుగురం ఉంటాం ఇలా.
ఏడుగురు ఉంటారు. ఏం జరుగుతుందమ్మా అసలు? అంటే ఎట్లా కూలింది మీకు? అంటే మీ కూలేటప్పుడు మీరు ఉన్నారా?
అది పైన వర్షం పడి నాని నాని పడిపోయింది.
ఆ, మీరు ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినారా ఈ మధ్యకాలంలో?
తీసుకెళ్ళాము, ఎన్నిసార్లు ఫోటోలు దించి కూడా ఇచ్చినాము. శ్రీనివాస్ యాదవ్ దగ్గర పోయి కూడా మాట్లాడినాము. చేస్తామా, నేను మాట్లాడతా, మీటింగ్ పెట్టి మాట్లాడి ఏదో సంగతి మీకు చెప్తా అన్నాడు.
ఆ.
ఇక మేము ఊరుకున్నాం అట్లనే, చెప్తాడు కదా వచ్చి మాకు ఈ సంగతి.
అంటే ఐడిహెచ్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ నిర్మించిండు కదా, మరి అప్పుడు మీరెందుకు ఒప్పుకోలేదు?
మా ఈ కూలగొట్టును అన్నారు అన్న. అప్పుడు మా ఈ ఇవి కొత్త కట్టిరు, అప్పుడు పదేళ్ళు పదకొండేళ్ళు అయింది అప్పటికి. మేము ఇప్పుడు కట్టము అని అన్నారు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం కావాలి మరి?
అట్లానే ఇప్పుడు మాకు ఇండ్లు కట్టియాల, ఇండ్లు అవి ఎట్లున్నాయో అట్లా కట్టియాల.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
ప్రభుత్వం కలిసి మాకు ఇండ్లు కట్టిస్తే మాకు జర ధైర్యం ఉంటుంది. పిల్లల్ని పెట్టుకొని పండుకుంటాము. ఏ రాత్రి పడిపోతుందో అరచేతిలో పానం పెట్టుకొని ఉంటున్నాం మేము.